హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేమైతే ఈరోజు యాక్చువల్లీ రాత్రి ఊరు నుంచి వచ్చాను. రాగానే ఫ్రెండ్ వచ్చేసి ఏ హుబ్లీకి పోయేసి వద్దాము, కొంచెం అన్నకి రాఖీ కట్టి రావాలి అనేది. తన పేరు పర్వీన్. మీరు ఆల్మోస్ట్ వీడియోస్ చూసింటారు పర్వీన్ని. తను వాళ్ళ బ్రదర్కి రాఖీ కట్టడానికి ఈ రోజు అయితే తను నన్ను రా అనేది, అందుకే నేను తను వెళ్తాను.
ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ బేకరీలో అయితే కేకు, స్వీట్స్ తీసుకొని వెళ్తున్నాం.
ఇక్కడ అలాగే చాక్లెట్, స్వీట్ తీసుకొని వాళ్ళ బ్రదర్ అనమాట. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్దాం. యాక్చువల్లీ నేను చూడలేదు.
Welcome to Hubli.
Hubli actually నేనైతే ఎక్కువ రాను. ఈ రోజు అయితే తన జట్లో వచ్చాను. ఎక్కడ సీనాకి ఎక్కడ ఫుల్ బిజీ బిజీ ఉంటారు కాబట్టి నాకైతే వచ్చే కాదు. ఈ రోజు తను రా వెళ్ళొస్తామంటే వచ్చాను అనమాట. ఇద్దరం కలిసి ఈవినింగ్ తలకే రిటర్న్ పోవాలి,
ఎందుకంటే పిల్లల్ని మళ్ళీ ఈవినింగ్ తోడుకురావాలి కాబట్టి. ఇక ఇక్కడ చూస్తారా, ఇది వచ్చేసి హుబ్లీ రోడ్డు. కాంచన అంగడి అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ రోడ్లే వేరే ఉంటాయి, బస్సులు వేరే. ఇక చూస్తూనే ఇలా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం చూడండి.
ఇది రోడ్ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಇದಾಗೈತೆ.
రోడ్డు అంతగా అయితే బాగాలేదు.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట.
యాక్చువల్లీ నేనైతే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఇంత ఏజ్ అయినా ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారంటే రక్షాబంధన చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడు మన ఇంట్లో ఇలా ఎవరండి టైం ఇస్తారు? యాక్చువల్లీ వీళ్ళని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇది వాళ్ళ ఇల్లు అనమాట, చూపిస్తాను. చాలా బాగా పెట్టింది చూడండి ఇల్లంతా. ಎಷ್ಟು ಚಂದ ಜೋಡಿಸಿರಂಟಿ ಮನೆ ನೀವು, ಎಷ್ಟು ಚಂದ ಜೋಡಿಸಿದೀರಾ ನೋಡಲ್ಲ, ಎಷ್ಟು ನೀಟ್ ಇಟ್ಟಿದ್ದಾರೆ.
కొంచెం కన్నడ తెలుగు మిక్స్ ఉంది, ఎందుకంటే వాళ్ళ అమ్మకి తెలుగు రాదు, నేను కన్నడలోనే మాట్లాడుతున్నా.
ಹೆಂಗ್ ಜೋಡ್ಸಿರ ಆಂಟಿ? ಅವ್ರ ಅಕ್ಕ ತಂಗಿಯರು 5 ಜನನಾ?
ಅಕ್ಕ ತಂಗಿಯರು 5 ಜನ, ಅಣ್ಣ ತಮ್ಮಂದ್ರು 5 5, ಅವರೆಲ್ಲ ಸೇರಿಸಿ 11.
ಬಾಬಾ, ನಮ್ಮಮ್ಮವರು ಸೇಮ್ ಅಂದ್ರೆ ಅವ್ರ 12, ಇವ್ರ 11
12 ಇವ್ರದ್ದು ಒಂದ್ ಹೋಗಿದೆ.
ಡಜನ್. ಈ ನಮ್ಮಮ್ಮವ್ರದ್ದು ಒಂದ್ ಡಜನ್,
ಅವ್ರದ್ದು ಒಂದ್ ಡಜನೆ. ನಮ್ಮ ಅಜ್ಜಿ ಇನ್ನು ಎಷ್ಟು ಕಟ್ಟಿದಾಳೆ ಗೊತ್ತಾ?
ಹೌದು ಹೌದು ನೋಡಲ್ಲ.
ಹಾ.
యాక్చువల్లీ ఇంకా ఆంటీ అయితే అన్నం తినేసి పోండి అనింది. మేమైతే సైడ్కి పాపాడు చేస్తున్నాము. బట్ ఆంటీని చూసారా ఎంత వయసు అయిందో, అయినా కూడా ఇల్లు ఎంత నీట్గా సర్దినారు తెలిసినా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక మేము వెళ్తూనే కాల్ చేసింది అనమాట వాళ్ళ బ్రదర్కి. బట్ 1 అవర్ ముందే వచ్చి వెయిట్ చేశారు. ఇంత ఇయర్స్ అయినా వాళ్ళు ఇంత అండర్స్టాండింగ్ సిస్టర్ అండ్ బ్రదర్ అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎవరు ఇలా ఉంటారు అసలు ఈ కాలం అయితే, అయ్యో అనుకునేస్తారు. వీళ్ళు యాక్చువల్లీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. I'm so happy నాకు. బట్ వీడియో షూట్ చేసే మూడే ఉండలేదు. బట్ నా ఫ్రెండ్ మెమొరబుల్ ఉండి అనేసి వీడియో షూట్ చేయనింది. ఇక మేమైతే బయలుదేరుతున్నాము. చివరిగా అయితే ఆంటీ టీ పెట్టేసిండే. ఇక టీ తాగేసి మేమైతే వెళ్ళాలి, ఎందుకంటే పిల్లల్ని స్కూల్ ఇడిసే టైం అయింది.
ಅದೊಂದು ಆಫರ್, ರಾಖಿ ಕಟ್ಟಿದ್ದಕ್ಕೊಂದು ಆತ. ಮತ್ತೆ ಹಬ್ಬಕ್ಕೊಂದು ಆಯ್ತು.
ಪೂಜೆಗೆ ಒಂದ್ ಆಯ್ತು.
ಅಪ್ಪ ಮೊನ್ನೆ ಮದ್ವೆಗೆ ಹೋಗಿದ್ದ ದಿವಸ ಒಂದಿನ ಇರ್ರಿ ಅಂದ್ರು. ಒಂದೇ ಬರೋದ್ ಕೊಡ್ಸ್, ಟಿಕೆಟ್ ಕೊಡ್ಸು, ನಾನು ಹೋಗ್ತೀನಿ ನಾಳೆನೆ ಅಂದೆ. ಅದಕ್ಕೆ ಅವತ್ತು ಬೆಳಿಗ್ಗೆ ಬಂದೆ.
ಅದಕ್ಕೆ ಒಂದಿನ ಮಗಳಿಗೆ ಇಟ್ಕೊಳ್ಳಿಕ್ಕೋಸ್ಕರ 1,500 ರೂಪಾಯಿ ಹಾಕ್ಯಾರ ಅವ್ರಪ್ಪ. ನೀವು ಒಂದೇ ಭಾರತ್ ಕಾಸ್ಟ್ಲಿ.
ಆಂಟಿ ಬಾಯ್.
ఇక ఇది చూడండి మా వీడియో అయితే ఇలా సరదాగా కన్నడ అండ్ తెలుగులో అయితే వ్లాగ్ అయితే అయిపోయికొచ్చింది. చివరిగా ఎండ్ ఇక హుబ్లీ నుండి ధార్వాడ పోయాకైతే బస్ స్టాండ్కి వచ్చేసాం మేము. చిగిలి బస్ ఎక్కేసి ధార్వాడకు పోవాలి. ఈ వీడియోలో కన్నడ అండ్ తెలుగు లాంగ్వేజ్లో మీకు ఎలా అనిపించిందని నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే మా వీడియో ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేద్దాం. Bye bye bye.